హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఇవాళ మనం తీపి గుమ్మడికాయ halwa ఎలా చేసుకోవాలో చూద్దామండి. ముందుగా మీడియం సైజ్ గుమ్మడికాయని తీసుకోవాలండి. ఇలా పీల్ చేసేసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రేటర్ తీసుకున్నానండి. అంటే పెద్ద హోల్స్ ఉన్నవి తీసుకొని అక్కడ మనం మొత్తం నేను ఇక్కడ 3 పీసెస్ మాత్రమే గ్రేట్ చేసుకున్నాను. చూపిస్తున్న విధంగా గ్రేట్ చేసేస్తే మనకి పీసెస్ పీసెస్ కింద వచ్చేస్తుందండి. చూసారా కలర్ ఎంత బాగుందో, పండిన మ్యాంగో కలర్లా ఉంది కదండి. సో దీంట్లో మనం ఏ రకమైన ఫుడ్ కలర్స్ వాడాల్సిన అవసరం లేదండి. ఇలా వస్తుందండి. గ్రేట్ చేసిన తర్వాత ఆల్మోస్ట్ మనకి 3 కప్స్ వస్తుందండి. చూడండి, చక్కగా ఎక్కడ ముక్కలు ముక్కలుగా లేకుండా బాగా గ్రేట్ అయ్యి ఉంది. ఇప్పుడు మనం ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ గీ తీసుకోవాలండి. హోమ్ మేడ్ గీ అయితే ఇంకా మంచిదండి. డ్రై ఫ్రూట్స్ తీసుకోవాలండి. ఇక్కడ మీ చాయిస్. నేను ఇక్కడ బాదం, జీడిపప్పు, అలాగే సీడ్స్లో pumpkin సీడ్స్ తీసుకున్నానండి. ఇంకా మీకు ఇష్టమైన ఏమైనా వేసుకోవచ్చు. వాటిని ఆ గీలో ఫ్రై చేసేసి తీసి పక్కన పెట్టుకోవాలి. సేమ్ ప్యాన్లో మనం గ్రేట్ చేసుకున్న pumpkin పల్ప్ ఏదైతే ఉందో అది వేసుకొని బాగా ఫ్రై చేయాలండి. ఇక్కడ మనం వాటర్ కానీ పాలు కానీ యాడ్ చేయట్లేదండి. బాగా ఫ్రై అవ్వనివ్వాలండి గీలోనే. మీకు ఇక్కడ ఒక స్మాల్ టిప్ ఏంటంటే, మనం కింద బేస్ అనేది కొంచెం మందంగా ఉన్న పాత్ర తీసుకోవాలండి. ఎందుకంటే తొందరగా అడుగంటకుండా ఉంటుంది. సో మనం నీళ్లు పోయట్లేదు కదా, మనకి గీలోనే బాగా అది ఫ్రై అవుతుంది. దాంట్లోంచి వచ్చే వాటర్ సరిపోతాయండి. మూత పెట్టి కాసేపు మగ్గనిద్దాము. ఇప్పుడు 3 కప్స్ పల్ప్కి మనం 1 కప్పు షుగర్ అలాగే హాఫ్ కప్ బెల్లం తీసుకున్నానండి. సో మనం ఇది బాగా కలుపుకొని, మీరు ఇంకా స్వీట్గా కావాలి అని అనుకుంటే ఇంకా మీకు రుచికి తగినట్టుగా ఇంకా sweet యాడ్ చేసుకోవచ్చు, లేదంటే తగ్గించుకోవచ్చండి. బాగా మిక్స్ అయ్యేలాగా కలపాలి. ఇంకా వాటర్ కూడా ఏం వేయొద్దు ఇప్పుడు కూడా. బాగా మిక్స్ అయిన తర్వాత దాంట్లోంచి మనకి పాకం వస్తుందండి. పాకం వచ్చిన తర్వాత ఇంకా కొంచెం దగ్గర పడుతుంది బాగా. ఇప్పుడు ఒక 3 ఇలాచీస్ తీసుకున్నాను, అవి బాగా దంచుకొని యాడ్ చేసుకున్నాను. సో మనం పాలు వాటర్ పోయటం లేదు కాబట్టి ఇక్కడ నేను ఒక half cup dry coconut powder తీసుకున్నానండి, కొబ్బరి పొడి. అది వేయడం వల్ల మనకి బాగా థిక్నెస్ వస్తుందండి. చూసారా, కొబ్బరి లౌజ్ లాగానే ఉంది కదా, చాలా బాగుందండి, ఎమ్మీ ఎమ్మీగా ఉంది. మీరు వేపిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని అది దగ్గర పడిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక చల్ల చల్లగా తింటే ఇంకా ఎమ్మీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మనం pumpkin తీసుకోవటం వల్ల జుట్టుకి, గుండెకి చాలా మంచిదండి. బరువు కూడా కంట్రోల్లో ఉంటుంది. ఇంకెందుకండి ఆలస్యం, టేస్టీ టేస్టీ గుమ్మడికాయ halwa మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching అండి. అన్నట్టు సబ్స్క్రైబ్ చేసుకున్నారు కదండి.